స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైనా అతి సాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ నుండి కీర్తనల గ్రంథం నూట నలభై మూడవ కీర్తన పదవ వచనం నీవే నా దేవుడవు నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు ప్రియ దేవుని యొక్క ఈ నూట నలభై మూడవ కీర్తన భక్తుడు ప్రధాన గాయకుడైన రచించిన కీర్తన ఈ కీర్తనలో దావీదు గారు దేవునికి ప్రార్థన చేస్తున్నారు ఆయన చేయుచున్న ప్రార్థన ఏమిటి అని అడిగితే నీవే నాకు దేవుడవు నీ అ నెరవేర్చుటకు నీవు నాకు నేర్పించు అన్నారు నిజమే మన దేవుని దగ్గర మనం నేర్చుకోవాలి ఆయన చిత్తమును ఆయన ఆజ్ఞలను ఆయన మాటలను నెరవేర్చునట్లుగా ప్రభువా నీ చిత్తం ఏమై నీ చిత్తమును మేము నెరవేర్చునట్లు మాకు నేర్పించండి అని ప్రార్థన చేయాలి ఎందుకు మనం ప్రార్థించాలి అని అడిగితే దేవుని చిత్తమును మనం అనుసరించినప్పుడే మనము స్థిరపరచబడగలుగుతాం వాక్యములు ఉంది ఆయన చిత్తమును జరిగించిన వాడు నిరంతరము నిలుచును అని వాక్యం చెప్తుంది దేవుని చిత్తమును జరిగించుట ద్వారా పరలోక రాజ్యములో మనం ప్రవేశిస్తాం మత్తి స్వార్థ ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడింది ప్రభు అని పిలుచు ప్రతివాడును తండ్రి చేయువాడే ప్రవేశించును అని రాయబడి ఉంది దేవుని చిత్తమును నెరవేర్చినప్పుడే పరలోక రాజ్యములో మనం ప్రవేశిస్తాం ఆ రాజ్యం చేరాలి అని అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి దేవుని చిత్తమును మనం నెరవేర్చాలి అని అడిగితే ఆయన చిత్తమును నెరవేర్చుటకు ప్రభువే మనకు నేర్పించాలి అలా నేర్పించునట్లుగా దేవుని చిత్తమును మనం అనుసరించునట్లుగా దేవుని సన్నిధిలో దావీదు వలె మనం ప్రార్థన చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా పరిశుద్ధ గ్రంథంలో దావీదు గారే కాదు గాని కొల రాసిన పత్రికలో ఆ కొలస సంఘములో ఉన్నటువంటి ఒక యవనస్తుడు అనబడినటువంటి యవనస్తుడు కూడా ఇదే ప్రార్థన చేశాడు మీరు చూడండి పరిశుద్ధ గ్రంథంలో కొలసేలుకు రాసిన పత్రిక నాలుగవ ధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదివితే రీతిగా రాయబడి ఉంది మీలో ఒకడును క్రీస్తునైనా మీకు వంద చెప్పుచున్నాడు మీరు సంపూర్ణులు ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గల వారై నిలకడగా ఉండవలినని ఇతడు మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు దేవుని విడు ఇతడు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు దేని కొరకు ప్రార్థిస్తున్నాడు సంఘము నిలకడగా ఉండాలి సంఘము సంపూర్ణతలోనికి రావాలి సంఘము దేవుని చిత్తమును అనుసరించాలి నిజమే ఈరోజు మన సంఘములు కూడా దేవుని చిత్తమును అనుసరించేవిగా ఉండాలి ఆయన చిత్తమును అనుసరించినప్పుడే నిలకడగా ఉండగలుగుతాం ఆయన చిత్తమును అనుసరించినప్పుడే ఆయన రాజ్యమునకు చేరగలుగుతాం మరి ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నారా చిత్తం ఏమిటి పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి గాని ఒక రెండు విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం మొదటి తెష్లోని కలిగి రాసిన పత్రిక నాలుగవ మూడో వచనం నాలుగో వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు చారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనులవలే కమాభిలాషయందుక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలను అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము దేవుని చిత్తము ఏమిటో ఇక్కడ రెండు విషయాలు కనబడుతున్నాయి ఒకటి మీరు పరిశుద్ధులగుటయే దేవుని యొక్క చిత్తము చాలా జాగ్రత్తగా విషయాన్ని గమనించండి ఎందుకనగా మనం ఆరాధన చేసే దేవుడు పరిశుద్ధుడు ఆయన పవిత్రుడు ఆయన నిర్దోషి ఆయన నిష్కల్మషుడు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు పరుశుద్ధుడైన దేవుని ఆరాధిస్తున్న మనము ఎలా ఉండాలి అని అడిగితే పరిశుద్ధులుగా ఉండాలి ప్రభు చెప్పారు నేను పరుశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై ఉండండి అని అన్నారు మన దేవుడు పరిశుద్ధుడు గనుక ఆయన చిత్తం ఏమిటి అని అడిగితే మనము కూడా పరిశుద్ధులుగా ఉండడమే పవిత్రులుగా జీవించడమే పాపమునకు దూరముగా ఉండుటయే పవిత్ర జీవితములను జీవించుటయే దేవుని యొక్క చిత్తము ఎవరు పరిశుద్ధులుగా ఉంటారో వారిని పరలోక రాజ్యమునకు ప్రభు తీసుకుని వెళతారు ఎందుకనగా దేవుని వాక్కులు రాయబడి ఉంది ఎన్నటెన్నటికి నీకు అనుకూలము అని అన్నాడు కీర్తనాకారుడు నిజమే దేవునికి అనుకూలమైనదేమిటి అని అడిగితే పరిశుద్ధత మనం పవిత్రులుగా జీవించాలి అంత మాత్రమే కదా కింద రాయబడినటువంటి మాట ఏమిటి అని అడిగితే మన యొక్క శరీరములను కాపాడుకోవాలి ఎందుకనగా ఘనత ఎందును పరిశుద్ధత ఎందును మన యొక్క శరీరములను పాడు చేసుకోకుండా మనలను మనం కాపాడుకోవడం అది ఎరిగి దేవుని యొక్క చిత్తం దేవుని బిడ్డలారా చాలా జగత్కి మాటలను గమనించాయి పరిశుద్ధులుగా మనం జీవించాలి పవిత్రులుగా మనం జీవించాలి ఎప్పుడు మనం పరిశుద్ధులుగా ఉంటామో దేవుని చిత్తాన్ని ఎప్పుడు నెరవేరుస్తామో దేవుడు అప్పుడు మనలను ఆశీర్వదిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో అనే యవనస్తుడు పాపమునకు దూరముగా పారిపోయాడు పరిశుద్ధత కలిగి జీవించాడు కనుకనే దేవుడానికి తోడుగా ఉన్నాడు దేవుడాన్ని వర్ధలు చేశాడు అతడు చేయించున్న ప్రతి పని సఫలమైంది అతనికి ఇవ్వబడిన ప్రతి వాగ్దానము నెరవేర్చబడింది భక్తి జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలంటే దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నీ జీవితంలో పరిశుద్ధత కలిగి ఉండాలి పరిశుద్ధ గ్రంథంలో దాని గురించి కూడా మొదటి అధ్యాయం ఎనిమిదవ వచ్చిన రాయబడి ఉంటది రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్ష రసమును త్రాగి తనను తాను అపవిత్ర పరుచుకొన అనగా తన దేహమును కాపాడుకోవడం అంటే ఇదే ఎందుకనగా మన చూపు ద్వారా మాట ద్వారా ఆలోచనల ద్వారా తినే ఆహారం ద్వారా మనం అపవిత్రులం కాకుండా మనలను మనమే కాపాడుకోవడమే దేవుని యొక్క చిత్తం ఈ రోజు దోమబిడల చాలా జగత్ గమనించండి నెంబర్ వన్ దేవుని చిత్తం ఏమిటి అని అడిగితే కూడా జగత్తు ధ్యానం చేద్దాం మొదటి తెరసులోని కలిగి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనాన్ని చదువుకుందాం ప్రతి విషయము నందును కృతజ్ఞత ఆస్తులు చెల్లించుడి ఎలాగు చేయుట ఏసు క్రీస్తు నందు దేవుని బిడిలారా దేవుని చిత్తం ఏమిటి అని అడిగితే ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి ఆయన చేసిన మేలులను మనం మరిచిపోకూడదు దేవునికి కృతజ్ఞత తెలియపరుచుటయే దేవుని యొక్క చిత్తం పరిశుద్ధ గ్రంథంలో నూట మూడవ కీర్తన మొదటి రెండు వచనాలలో కీర్తనకాడు చెప్తున్నారు నా ప్రాణమా యోవను సనుతించుమో నా అంతరంగమును సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సమతించము నా ప్రాణమా హోవాను సన్నతించము ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము అని వాక్య దేనిని మనం మర్చిపోకూడదు ప్రజలు అరణ్యములో దేవుడు వారి పట్ల చూపిన ఆశ్చర్య క్రియలను వారు మరచిపోయిరని వాక్యములు ఇవ్వడం ఆ రీతిగా మనం ఉండకూడదు దేవుని కార్యములను జ్ఞాపకం తెచ్చుకోవాలి ఆయన స్థుతించాలి ఆయన నామాన్ని ఘనపరచాలి దేవుని చిత్తం అదే పరిశుద్ధ గ్రంథంలో గ్రామం గుండా నడుచుకుంటే వెళ్ళిపోతున్నారు అయితే పది మంది కుష్ట రోగులు పరుగు పరుగున ఏసయ్య దగ్గరకు వచ్చారు ప్రభు ఆ మమ్మల్ని కరుణించని కేకలు పెట్టారు ఏసయ్య కనికర పడ్డాడు మీరు వెళ్ళండి వెళుతూ ఉండగానే మీరు బాగుపడుతారు అని ప్రభు చెప్పారు ఆ సమయంలో పది మంది వెళ్లారు బాగుపడ్డారు తొమ్మిది మంది గృహాలకు వెళ్ళిపోయారట ఒకే ఒక వ్యక్తి అన్యుడు గొప్ప శబ్దముతో కేకలు వేయుచు ప్రభువుకి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుచు దేవుని మహిమపరచుచు ఏసయ్య దగ్గరకు వచ్చారు ఏసయ్య వెంటనే ఒక ప్రశ్న అడుగుతున్నారు మిగతా తో ఎక్కడా వారికి కృతజ్ఞత అవసరం లేదా నిజమే దేవుని ద్వారా మేలు పొందుకున్నప్పుడు స్వస్థత పొందినప్పుడు దేవుడు ఆశీర్వదించినప్పుడు మన జీవితంలో అద్భుతాలు చేసినప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలి కృతజ్ఞతతో ప్రభువుని స్థుతించాలి ఈ రోజు ఈ మాటలు ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితంలో కూడా ఆ రీతిగా దేవుడిని స్థుతిద్దాం ప్రభు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించును గాక ఆమె ప్రార్థన చేసుకుందాం చల్లవచ్చండి కళ్ళు మూసుకునండి రాత్రులెక్కి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రిని అయ్యా నీ బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి కృపా క్షేమములు అనుగ్రహించండి నా శ్రేయుడైన విడిచిపోవనిగా క్లాపిస్తున్నాను గొప్ప కార్యాలు జరిగించండి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి ఈ దినమంతయు ప్రభు అని బిడలు క్షేస్తున్న పనులలో వ్యాపారాలలో వ్యవసాయాలలో డ్యూటీలలో ప్రతి పనిలో నీ సహాయం మీరు దయచేయండి నీ బిడల యొక్క ప్రతి అవసరతలను మీరే తీర్చి దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను నీ కార్యములు నీ బిడ్డల జీవితాల్లో జరిగించి మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోనమని ఏసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకునే నామే మన ప్రభు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించుగా ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధిపరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన ప్రార్థనా అవసరం ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు

सैया कुई बेना सर्वा